తీన్మార్ మల్లన్న, నువ్వు ఎత్తుకున్న నినాదాన్ని వదిలిపెట్టకు. బీసీ ఉద్యమానికి ఊపిరి ఊదు, మహనీయుల అడుగు జాడల్లో నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఈ తరానికి నీ పోరాటం స్ఫూర్తి నింపాలి, రేపటి తరానికి నువ్వు దిక్సూచి కావాలి. ఎన్నో ఏండ్ల నుండి అగ్ర కులాల పెద్దరికమే కొనసాగుతోంది. ఎన్నో పార్టీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినా, కొత్త నాయకులు రాజకీయాల్లో శాసించిన బడుగు బలహీన వర్గాలు బతుకులు మారలేదు, బానిసత్వ ఛాయలు మారలేదు. అధికారానికి దూరంగా రిజర్వేషన్ల ఫలాలు అందకుండా పాలకులు కుట్రలు చేస్తూనే ఉన్నారు. కొట్లాడితేనే బీసీల హక్కులను సాధించుకుంటాం, పోరాడితేనే రాజ్యాధికారం సొంతం చేసుకుంటాం. నిండా మునిగినోడివి, నీకు చలి ఎక్కడిది? నిజాం నిరంకుశత్వ ప్రభుత్వాన్ని ఎదిరించినోడివి, నిర్బంధాలు, అక్రమ అరెస్టులను చూసినోడివి, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నోడివి, లెక్కలేనంత సైన్యం నీ వెంట నడుస్తుంది. పట్టు వదలని విక్రమార్కుడిలా బీసీల రాజ్యాధికారం ఆకాంక్షను నెరవేర్చు మల్లన్న. వాస్తవానికి <clears throat> బీసీల గురించి నాడు తెలంగాణ రాష్ట్రంలో బాగా చర్చనీయాంశంగా మారింది. బీసీలు 60% పైబడి ఉన్నటువంటి బీసీల ఓట్ల శాతం ఎంత ఉంది, ఉన్నటువంటి రాజకీయంలో అవకాశాలు ఎంత ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎన్ని వస్తున్నాయి బీసీలకి? సో దాని గురించే కులగణన ఖచ్చితంగా చేపట్టాలని చెప్పేసి రోజు పత్రికలలో వస్తుంది. రాహుల్ గాంధీ గారు కూడా కులగణన గురించి హామీ ఇవ్వడం జరిగింది గత ఎన్నికల్లో. దీని గురించి మరి తీన్మార్ మల్లన్న కూడా చాలా కృషి చేస్తున్నాడు. బీసీల ఉద్యమం ఖచ్చితంగా జరగాల్సిందే, న్యాయం జరగాల్సిందే. బీసీల సంక్షేమ పథకాలు అయితేనేమి, బీసీల రిజర్వేషన్లు అయితేనేమి, బీసీలకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, అదేవిధంగా రాజకీయ అవకాశాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి బీసీలు ఈనాడు బీసీలను తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీసీలు అందరూ చైతన్యవంతం కావాలని చెప్పేసి రోజు పత్రికలలో రావడం జరుగుతుంది. ఇది కొంతమంది రాజకీయ నాయకులు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ ఖచ్చితంగా ఆలోచించాలి. ఈనాడు వన్ సైడ్ బీసీలు వస్తే మాత్రం ఈ రాజకీయంలో ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిందే. బీసీలు అందరూ ఏకమై ఒక నాయకుడిని నిలబెడితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేటటువంటి ఛాన్స్ ఈజీగా ఉంది. సో ఇది అందరు బీసీ ప్రజలు, బీసీ సంఘాలు, యువత అందరు ఆలోచించుకోవాలి. బీసీలకి ఇప్పటి వరకు అణిగమణిగి ఉన్నారు కానీ ఇంకా అణిగమణిగి ఉండేటటువంటి ప్రయత్నం చేయొద్దు. ఉన్నటువంటి నెక్స్ట్ జనరేషన్ వచ్చే వారికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. సో ఉద్యమం ఊపందుకుంటుంది. ఇదే విధంగా కొనసాగించాలి, ఇదే విధంగా ముందుకు నడిపించి ఖచ్చితంగా బీసీ కులగణన చేయాలి, రిజర్వేషన్లు అందుకోవాలి. దాని విధంగా ప్రతి కులాలకు కూడా న్యాయం జరగాలి. బీసీలనే కాదు, ప్రతి కులాలకి నాడు రిజర్వేషన్లలో చిన్న చూపు చూస్తున్నారు. సో అత్యధికంగా ఓట్ల శాతం ఉన్నటువంటి బీసీ సంఘాలకి, బీసీ కులాలకి రిజర్వేషన్లలో కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈనాడు పోరాటం ఊపందుకుంటుంది. ఖచ్చితంగా దీంట్లో అందరూ పాల్గొనాలి. తీన్మార్ మల్లన్న గారు కూడా ప్రతిరోజు బీసీలు అందరు బాగుండాలని చెప్పేసి ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. బీసీ నాయకులందరూ, బీసీ సంఘాలందరూ కలిసి కూడా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం.